మాట్లాడినట్టే అమ్మ ఆదర్శ పాఠశాల మీరు తనిఖీ చేశారు కదా అది ఎప్పటిలో పూర్తి చేయాలి ఏంటి సార్ అమ్మ ఆదర్శ పాఠశాలలు ఈరోజు వెరిఫై చేసాను కొన్ని గ్రామ పంచాయతీలు జిల్లా కలెక్టర్ గారు వారం రోజుల్లో పోలింగ్ స్టేషన్స్ ఉన్న అన్ని చోట్ల కూడా పూర్తి చేయమని చెప్పారు అలాగే మిగిలిన కూడా స్కూల్ పాఠశాలలు ప్రారంభించే లోపు మిగిలిన అన్ని చోట్ల కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది పోలింగ్ స్టేషన్స్ ఉన్న దగ్గర డ్రింకింగ్ వాటర్ అయితే అండి అలాగే మన లెక్ట్రిక్ ఫెసిలిటీ ఫ్యాన్లు ట్యూబ్లైట్స్ అరేంజ్మెంట్కి మంచి నీటి సౌకర్యం కలిగించడం టాయిలెట్స్కి రన్నింగ్ వాటర్ కట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాము వాటన్నిటి మీద ఆల్రెడీ మన పాఠశాల కమిటీ చైర్మన్స్ ఈఓస్ ప్లస్ హెడ్ మాస్టర్స్ వాళ్ళ అకౌంట్స్లోకి డబ్బులు గవర్నమెంట్ అమలు చేస్తుంది వాటి ద్వారా కూడా పనులు ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది మనం మండలానికి సంబంధించి పంచాయతీరాజు ఇంజనీర్ గారు ఎగ్జిక్యూట్ ఏజెన్సీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు ఈ పనులు ఎంఈఓ గారు ప్లస్ టీఆర్ఏఈఈ గారు ఈఓస్లు తో కోఆర్డినేషన్ తీసుకొని చేస్తున్నారు ఎంపీఓ గారు నేను కూడా ఈ పనులని కోఆర్డినేట్ చేయడం జరుగుతాను